భగవద్ బంధువులారా, మనం ఎంతో చక్కగా రోజు కాళికాంబ సప్తశతిలోని అనేక పద్యములు మనం పాడుకుంటూ వస్తున్నాము. ఈరోజు మరొక పద్యం కూర్చి పాడుకుందాము, చెప్పుకుందాము. చాలగలదు హింస సంసారమందున, పసిడియందు హింస ప్రబలియుండు, హింస చేతునన్న నికముక్తి లేదయా. చాలగలదు హింస సంసారమందున, పసిడియందు హింస ప్రబలియుండు, హింస చేతునన్న నికముక్తి లేదయా. కాళికాంబ హంస కాళికాంబ. భావం: పసిడి అంటే బంగారం. ఎవరు డబ్బు వెంట పడతారు, ఎవరు బంగారం వెంట పడతారు, మరి వారు ఎంత హింస చేస్తారో ప్రబలి ఉంటుంది హింస వారి దగ్గర. చూశారా? చాలగలదు హింస సంసారమందు. ఈ ప్రపంచం అంతా హింసామయమే కదా. పసిడియందు హింస ప్రబలియుండు. జీసస్ క్రైస్ట్ ఏమన్నాడంటే, ఒక ఒంటె ఒక సూది బెజ్జంలో నుంచి పోవచ్చునేమో కానీ ఒక ధనవంతుడు మాత్రము ముక్తి మార్గము పొందలేడు కదా. దీనినే వీరబ్రహ్మేంద్ర స్వామి ఇలా చెప్పారు. పసుడి ఎంత హింస ప్రబలియుండు, చాలగలది హింస సంసారమందున. ఎంత చక్కగా వివరించారండి స్వామి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. చాలగలదు హింస సంసారమందున, పసిడియందు హింస ప్రబలియుండు, హింస చేతునన్న నికముక్తి లేదయా. చాలగలదు హింస సంసారమందున, పసిడియందు హింస ప్రబలియుండు, హింస చేతునన్న నికముక్తి లేదయా. కాళికాంబ హంస కాళికాంబ. ఈ విధంగా ఈ పద్యం యొక్క భావం గురించి తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం అనుసంధిద్దాము. స్వస్తి.